నమస్తే అండి. మేషరాశి వారికి జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మేషరాశిలోనికి వచ్చే నక్షత్రాలు అశ్విని 1, 2, 3, 4 పాదములు, భరణి 1, 2, 3, 4 పాదములు, కృత్తిక 1వ పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం నరాల సమస్యలు ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు పాటించండి. మీరు ఎప్పటి నుండో అనుకున్న పనులు నెరవేరే సమయంగా ఉంది. నైపుణ్యం మరియు ధైర్య సాహసాలతో ఉండడం వల్ల కొన్ని ప్రాజెక్టులు మరియు వ్యాపార వ్యవహారాలు విజయవంతంగా ముందుకు సాగుతాయి. బంధువుల్లోనూ స్నేహితుల్లోనూ మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఎప్పటి నుండో రావాల్సిన బాకీలు వసూలయ్యే సమయంగా ఉంది. ఖర్చులు అధికంగా చేసే సమయంగా ఉంది. జాగ్రత్త వహించండి. భూములు, విలువైన వస్తువులు కొనే వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. కొనుగోలు చేయడానికి ఎక్కువ మక్కువ కూడా చూపుతారు. కొన్ని ఆర్థిక వ్యవహారాల్లో కీలక పాత్ర పోషిస్తారు. ఆర్థికంగా మెరుగుపరుచుకుంటారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి జూలై 15 తర్వాత మంచి ఫలితాల సమయమని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు గణించే సమయమని చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులు జాగ్రత్త వహించండి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. విదేశీ ప్రయత్నంలో ఉన్న వారికి జూలై 12 తర్వాత మంచి సమయమని చెప్పవచ్చు. వివాహాలు చేసుకునే వారికి అనుకూలమైన సమయంగా ఉంది. వివాహేతర సంబంధాల వల్ల సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. కీలకమైన పనులు చేసేటప్పుడు జీవిత భాగస్వామిని సంప్రదించండి. స్నేహితుల కొరకు ధనం ఖర్చు చేస్తారు. వాహనాలు మార్పు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.